విద్యార్థి సంఘాల జేసిగా ఏర్పడి ఏదైతే దశాబ్ద కాలంగా వలసలు అదేవిధంగా నిరుద్యోగం పట్టి పీడిస్తున్నటువంటి తరుణంలోనే ఈ యొక్క ఆదోని జిల్లా అయితే ఇక్కడ మూడు పాదాల మీద నాటం చేస్తున్నటువంటి కరోనా పాలదర్ణత్యం అదేవిధంగా నిరుద్యోగులు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళకుండా ఈ ప్రాంతంలోనే అభివృద్ధి అయితే ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది అదేవిధంగా నూతన ప్రభుత్వ కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి ఏర్పాటవుతాయని చెప్పి ఏదైతే లక్ష్యంతో ఇక్కడ దీక్షలో కూర్చున్నటువంటి విద్యార్థి యువజన మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మీ అందరూ కూడా పేరు పేరును అభినందన తెలియజేస్తున్న మిత్రులారా కాబట్టి దశాబ్ద కాలంగా ఈ వెనకబడినటువంటి ప్రాంతం నిత్యం వెనకబడిపోతూనే ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ పశ్చిమ ప్రాంతం అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో సిరులు పండే భూములు ఉన్నాయి ఎంతో మంది మేధావులు ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఉన్నారు ఎందుకంటే వాళ్ళకు అవకాశాలు లేక ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేక ఈ ప్రాంతంలో సాగునీ లేక మొత్తం కూడా కరువు కాటకాలతో రైతంగ ఆత్మహత్యలతో నిరుదోలు మొత్తం కూడా ఇతర ప్రాంతాలకు మూట ముళ్ళ సర్దుకుని సంఖ పిల్లలు జలను పెట్టుకుని ఇతర ప్రాంతాలను బతకడానికి పోవడం చాలా బాగా కలిసి అని చెప్తున్నాం అదే సందర్భంలోనే అక్కడ వెళ్ళినటువంటి పరిస్థితులు పనిచేస్తూ మరణించినటువంటి సంఘటనలు కూడా కొల్లలుగా ఉన్నాయి కాబట్టి పాలక ప్రభుత్వాలు ఆలోచించాలి ఈ యొక్క జిల్లా ఆకాంక్షను మీరు నెలవేసినటువంటి అవసరం ఉంది మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు ఇప్పటికే ఈ పశ్చిమ ప్రాంతం నిత్యం కూడా ఎంత బాగా వర్షాలు వచ్చినా కరువు వస్తుంది ఎంత బాగా వర్షాలు రాకపోయినా కరువు విలేదాన్నం చేస్తుంది కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి అయితే పక్కన నలభై వేల ఎకరాలకు నాలుగు టీఎంసీలు ఆర్టీఎస్ పన్ను పూర్తయితే ఎనిమిది టిఎంసీల వేదవతి ప్రాజెక్టు పూర్తవుతాయి ఎనభై వేల ఎకరాలకు సాగునీరు కొన్ని వందల గ్రామాలకు సంబంధించినటువంటి సాగునీరు అంటుంది కాబట్టి ఈ యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఈ యొక్క ఐదు ఆరు నియోజకవర్గాల ప్రజల యొక్క అభిష్టం మేరకు ఈ యొక్క జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం ఎందుకంటే ఇతర జిల్లాలు మొత్తం కూడా ఇవాళ మీరు ప్రతిపాదన పెట్టి జిల్లాలు ఏర్పాటు చేశారు ఈ యొక్క పశ్చిమ ప్రాంతాన్ని నెలకొని ప్రాంతాన్ని మీరు ఏ మాత్రం చూడుకోకున్నట్టు ఈ జిల్లాని మీరు పక్కకు పెడితే ఇది కరెక్ట్ కాదని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ఇప్పటికే ఈ యొక్క ఆదో జిల్లా కావాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎత్తున ఎగిసిపడే ఉద్యమాలు ఊవెత్తున ఎగిసిపడుతున్నాయి చాలా మంది ప్రజల రాజకీయాలకు అతీతంగా ప్రజా సంఘాలు కార్మిక సంఘాలు విద్యార్థి సంఘాలు యువజన సంఘాలు రాజకీయ పార్టీలు మొత్తం కూడా ఈ ఆకాంక్ష కోసం ఇవాళ పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క కర్నూలు జిల్లా ప్రజల యొక్క ఆకాశం దృష్టిలో పెట్టుకుని తక్షణమే ఆధునిక జిల్లా చేయాలని చెప్పి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అవకాశం ప్రత్యేకంగా ధన్యవాదాలు సెలవు